చంద్రబాబును లైట్ తీసుకుంటున్న modi కొంప మునుగుతుందా? అసలేం జరుగుతోంది? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో modiకి ప్రత్యామ్నాయంగా ఉంటాడనుకున్న నితీష్ కుమార్ ఎన్డీఏ పంచన చేరిపోవడం దేశ రాజకీయాలను తీవ్ర ప్రభావితం చేయనుంది. ఈ దెబ్బతో బీహార్ను కూడా తన గుప్పిట్లో పెట్టుకున్న ఎన్డీఏ మరింత శక్తివంతంగా అవతరించింది. బీహార్ మహాకూటమును చూపించి దేశవ్యాప్తంగా బీజేపీ వ్యతిరేక శక్తులను ఏకం చేద్దామనుకున్న కాంగ్రెస్ కలలు బీటలు వారిపోయాయి. ఎన్డీఏకు ఉన్న బలం రీత్యా బయట పార్టీలు కూడా సఖ్యతతో మెలగాల్సిన అనివార్యత ఏర్పడింది. ఈ విషయాన్ని ముందే పసిగట్టిన తెలంగాణ సీఎం కేసీఆర్ తొలి నుంచి బీజేపీతో మిత్రపక్షం తరహాలోనే వ్యవహరిస్తున్నారు. అటు నితీష్ ఇటు కేసీఆర్లు బీజేపీకి మరింత దగ్గరవడంతో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకు ఎన్డీఏలో ప్రాధాన్యత తగ్గిపోతుందన్న అభిప్రాయాలు ఎక్కువవుతున్నాయి. అటు నితీష్ ఇటు కేసీఆర్లు బీజేపీకి మరింత దగ్గరవడంతో ఏపీ సీఎం చంద్రబాబుకు ఎన్డీఏలో ప్రాధాన్యం తగ్గిపోతుందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అదీగాక ఇటీవల కాలంలో వైసీపీ అధినేత జగన్కు modi అపాయింట్మెంట్ ఇవ్వడం, TDP తో తెగదెంపులు చేసుకుందామంటూ AP BJP నేతలు బాహాటంగానే కుండబద్దలు కొట్టడం కలహాల కాపురంపై నీలినీడలు కమ్ముకునేలా చేశాయి. తాజా ఢిల్లీ పరిణామాలను గమనిస్తే కేంద్రంతో చంద్రబాబుకు గ్యాప్ పెరుగుతుందన్న సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. రాష్ట్రపతి ప్రమాణ స్వీకారం కోసం ఢిల్లీ వెళ్లిన chandrababu ఆ పని పూర్తవగానే హోంమంత్రిని మినహా మరెవరినీ కలవకుండా వెనుదిరిగారు. రాష్ట్రానికి సంబంధించి ఎన్నో సమస్యలు కేంద్రం వద్ద అపరిష్కృతంగా ఉన్నా ఆయన మాత్రం వాటి గురించి ఎవరినీ సంప్రదించే ఆలోచన చేయలేదు. కనీసం ప్రధానితో అపాయింట్మెంట్ కోసమైనా ప్రయత్నించలేదు. మరోవైపు తెలంగాణ సీఎం కేసీఆర్ మాత్రం ఢిల్లీలోని మకాం వేసి రాష్ట్రానికి అందాల్సిన నిధులు, ఇతరత్రా విషయాలపై అటు modi ఇటు ఆర్థిక మంత్రి జైట్లీతో సంప్రదింపులు జరిపారు. నితీష్ ఫ్రెండ్షిప్తో మరింత బలపడ్డ బీజేపీకి ఇప్పుడు చంద్రబాబుతో దోస్తీ అంతగా అవసరం లేదనేది కాదనలేని వాస్తవం. ఇలాంటి తరుణంలో chandrababu కూడా బీజేపీతో డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే అది TDP కే నష్టం అన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. భవిష్యత్తులో TDP తో దోస్తీని బీజేపీ వదులుకోవచ్చుననే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. బీహార్ పరిణామాలను గమనిస్తే ఈ విషయం అర్థమవుతుందంటున్నారు పరిశీలకులు. నిజానికి బీహార్లో నితీష్ బీజేపీతో జతకట్టడం ప్రీప్లాన్డ్ వ్యవహారంగానే కనిపిస్తోంది. modiతో నితీష్ భేటీ జరిగినప్పుడే దీనికి బీజం పడినట్లు అర్థమవుతోంది. నితీష్ తన సీఎం పదవికి రాజీనామా చేయడం ఆలస్యం. నితీష్ రాజీనామా అవినీతి వ్యతిరేక పోరాటంలో భాగం అవుతుంది అంటూ modi ట్వీట్ చేయడం దీనికి బలాన్ని చేకూర్చింది. ఇక ఏపీలో పరిస్థితులను గమనిస్తే అమరావతి నిర్మాణంలోనూ ప్రభుత్వ శాఖల్లోనూ తీవ్ర అవినీతి చోటు చేసుకుంటుందని ప్రతిపక్ష వైసీపీ ముందు నుంచి కేంద్రానికి నివేదికలు పంపుతూనే ఉంది. ప్రధాని నుంచి రాష్ట్రపతి దాకా ఆ నివేదికలు అందాయి.
ఇక అమరావతి చుట్టూ TDP నేతల భూభాగోతాలపై కూడా జగన్ అండ్ కో కేంద్రానికి డాక్యుమెంట్స్ పంపించింది. ఇటు మిత్రపక్షం బీజేపీలోని chandrababu వ్యతిరేక వర్గం కూడా TDP అవినీతిపై కేంద్రానికి నివేదికలు పంపుతూనే ఉంది. ముఖ్యంగా వైజాగ్ భూ కుంభకోణంపై ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు పెద్ద రిపోర్టే పంపించారట. కొద్ది కాలం క్రితం ఏపీలో పర్యటించిన అమిత్ షా సైతం TDP అవినీతికి సంబంధించి బీజేపీ నేతలు ఇచ్చిన రిపోర్టులను modi వద్దకు తీసుకెళ్లారట. మొత్తం మీద ఈ పరిస్థితులన్నీ చూస్తే చంద్రబాబును బీజేపీ లైట్ తీసుకునే అవకాశం లేకపోలేదంటున్నారు విశ్లేషకులు.